మంత్రి tummala నాగేశ్వరరావుపై దాడికి ప్రయత్నం జరిగిందని, అది మాజీ మంత్రి puvvada అజయ్ చేయించారని తప్పుడు ప్రచారం జరుగుతుందని ఖమ్మం బీఆర్ఎస్ నేతలు అన్నారు. ఈ సందర్భంగా ప్రచారాన్ని ఖండించారు. అబద్ధాలను నిజం చేయాలని కాంగ్రెస్ చూస్తుందని నాయకులు నాగభూషణం, నగర మేయర్ నీరజ అన్నారు. తప్పుడు ప్రచారం చేసి ఏదో లబ్ధి పొందాలని చూడటం సిగ్గుచేటన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం బీఆర్ఎస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
కాకండి, సరైన పరిపాలన మీకు ఇచ్చారు కాబట్టి పరిపాలన చేయండి. ఇవాళ ప్రజలకి ఏదైతే వాగ్దానం చేశారో వాగ్దానాలను నెరవేర్చండి. నెరవేర్చి అవి పనులు చేస్తే ప్రభుత్వం ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. అది లేకుండా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నారు, లక్ష రూపాయలు తులం బంగారం అన్నారు, ఏది తులం బంగారం లేదు. ఆడపిల్లగాళ్ళకి రెండు వేల ఐదు వందలు పింఛన్ అన్నారు, అది రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు ఆడపిల్లలకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి. చదువుకునే పిల్లగాళ్ళకి సూటీలు ఇస్తానన్నారు, ఆ సూటీలు ఇవ్వలేదు. సూటీలు ఇప్పించండి, ఆ రెండు వేల ఐదు వందలు ఇప్పించండి. నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు, ఆ నాలుగు వేల రూపాయలు పింఛను ఇప్పించండి. మళ్ళీ ఇంకా రైతు బంధు అన్నారు, పదిహేను వేల రూపాయలు వేస్తారన్నారు, ఆ పదిహేను వేల రూపాయలు వేయండి. పదిహేను రూపాయలు రైతులకు వేసి మెప్పించుకోండి. అట్లాంటి పనులు రుణమాఫీ రెండు లక్షలు వేస్తారన్నారు, ఆ రెండు లక్షలు వేసి మెప్పించుకోండి. జనం హర్షిస్తారు. కానీ ఎందుకు ఇట్లాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడకుండా పరిపాలన మంచిగా చేయండి. జనాన్ని రెచ్చగొట్టగాని ఖమ్మం కడప కాదు, ఇది ఖమ్మం, ఖమ్మం తీరని ఖమ్మం ఉండండి. ఏ నాయకుడు వచ్చినా కూడా ప్రజలకి మంచి పని చేసేటట్టు అందరూ కూడా హర్షిస్తాం. ఆ పనులు చేయండి కానీ రెచ్చగొట్టే పనులు చేయకుండా అందరూ మంచిగా.
tummala Nageswararao గారు కూడా నలభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నారు కాబట్టి ఆయన అందరితో కలిసిపోయే మనిషే కానీ అందరినీ కలుపుకుని వెళ్ళేది అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే ఆయనే. కానీ అలాంటి ఆయన్ని చంపాల్సిన అవసరం అజయ్ కుమార్ గారికి లేదు. ఇలాంటి రాజకీయాలు, కక్ష రాజకీయాలు మన ఖమ్మం జిల్లాలో ఇంతవరకు మనం ఎప్పుడూ చూడలేదు. కడప, ఇది కడప ఖమ్మం కాదు అని అంటున్నారు. కాదు, ఇది ఖమ్మమే. ఖమ్మం జిల్లా ప్రశాంతమైన జిల్లా. అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, ఎప్పటికీ ఖమ్మం జిల్లా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన జిల్లా ఇది. నాయకులందరూ కూడా ప్రశాంతంగానే రాజకీయాల్లో పనిచేస్తారు, చెయ్యాలి కూడా. మంది కడప కాదు, కర్నూలు కాదు, రాయలసీమ కాదు, కొట్టుకుని చంపుకుని ఒకళ్ళనొకళ్ళు నరుక్కుంటా వెళ్ళే రాజకీయాలు కాదు. ఆ ఆ రాజకీయాలు ఎవరూ చేయరు. అజయ్ కుమార్ గారు కూడా చేయలేదు. అది అసలు తేలితే మీరు అసలు ముందు ప్రభుత్వం మీదే ఉంది కాబట్టి పెట్టండి, ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి నిజంగా ఎవరైతే తేలుతారో, ఎవరైనా సరే, ఎవరైనా తేలినా సరే మీరు కఠినంగా శిక్షించండి. దానికి మేము కూడా ఒప్పుకుంటాం. ఏది తేలకుండా అజయ్ కుమార్ గారే అని ఒక చిన్న మాట వేసేసి ఆ press మీట్లు పెట్టి చెప్పటం అనే దానికి మేము ఖండిస్తున్నాం.
ప్రచురించి లేనివి ఉన్నట్లుగా, చేయనివి చేసినట్లుగా చిత్రీకరించి ప్రజలకి పెద్ద భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం చేశారు, చూపించారు. తద్వారా విజయం సాధించారు. అయినా మేము కాదనట్లే, నైతికంగా మేము కూడా దాన్ని ఒప్పుకుంటున్నాం. మీ విజయాన్ని మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. మీరు జిల్లాకి tummala నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నారు. అందరినీ సమానంగా మరి పాలకులుగా మేమంతా పాలితులుగా మరి అందరినీ కూడా సమానంగా చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ ఇట్లా ప్రత్యర్థుల మీద ఇట్లా లేనిపోని అబద్ధాలు సృష్టించి మరి వారిని రాజకీయంగా సమాధి చేయాలి, ఇక్కడ రాజకీయం చేయనీయకుండా చేయాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఇట్లాంటివన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ నగర పార్టీ నుంచి తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి ఈ చర్యలు మానుకొని ప్రజలకి చేయాల్సిన పని చేయండి, ప్రజలకి చేసినటువంటి వాగ్దాన్ని ముందు వాగ్దానాలని నెరవేర్చండి అని చెప్పి మేము పత్రికా మీడియా ద్వారా.